చీకటిలో వెలుగై ప్రకాశించుచున్న దైవము, చీకటిలో ఉన్న వారిని వెలిగించుచున్న దైవము.
నిరీక్షణ టీవీ ప్రేక్షకులందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ క్రిస్మస్ సీజన్లో దేవుని యొక్క యేసుక్రీస్తు యొక్క పుట్టుక గురించి, యేసుక్రీస్తు ఏ విధంగా జన్మించారు అనేటువంటి విషయం గురించి సువార్త ప్రపంచమంతటా ప్రకటింపబడుతున్నది. దానిలో భాగంగా ఈరోజు యేసుక్రీస్తు గురించి, యేసుక్రీస్తు పుట్టుక గురించి మనం మాట్లాడుకుందాము. మరొకసారి నిరీక్షణ టీవీ ప్రేక్షకులందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. ప్రార్థన చేసుకుందాము. పరిశుద్ధమైన మా దేవ, జయం కలిగిన మా తండ్రి, మీకు వందనాలు. ఈ క్రిస్మస్ సీజన్లో ప్రభువా తండ్రి, మా వంతుగానైనా మేము మీ కుమారుని యొక్క పుట్టుకను గూర్చి ప్రపంచమంతటా ప్రకటించడానికి నాయన సహాయం చేయండి. ప్రపంచమంతటా ప్రభువా ప్రకటించడానికి నిరీక్షణ టీవీని మీరు వాడుకుంటూ ఉన్న విధానం బట్టి వందనాలు తెలియజేస్తున్నాము. తండ్రి, ఎంతమంది అయితే వింటూ ఉన్నారో విన్న ప్రతి ఒక్కరు నాయన ఆత్మీయంగా బలపడడానికి తండ్రి మీ కుమారుడు యొక్క పుట్టుక గురించి తెలుసుకొని ఆ పరమార్థాన్ని గ్రహించి ముందుకు సాగడానికి సహాయం చేయండి. ప్రతి అవసరత తీర్చండి. యేసు నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. ప్రియులారా, యేసుక్రీస్తు పుట్టుక అనగానే యేసుక్రీస్తు పుట్టినట్టు ప్రపంచంలో ఎవ్వరు పుట్టలేదు ప్రియులారా. యేసుక్రీస్తు జీవించినట్లు ఎవ్వరూ జీవించలేదు. యేసుక్రీస్తు బ్రతికినట్లు ఎవ్వరూ బ్రతకలేదు. యేసుక్రీస్తు చనిపోయినట్లు ఎవ్వరూ చనిపోలేదు. యేసుక్రీస్తు తిరిగి లేచినట్లు ఎవ్వరూ తిరిగి లేవలేదు ప్రియులారా. యేసుక్రీస్తుకి ఉన్నటువంటి ధన్యతలు ప్రపంచ చరిత్రలో ఎవ్వరికీ లేవు. అందువల్ల ప్రపంచంలో, ప్రపంచవ్యాప్తంగా అన్ని దేశాలలో కూడా యేసుక్రీస్తు పుట్టుకను గురించి ప్రకటిస్తూనే ఉన్నారు. మన భారతదేశంలో మాత్రమే కాదు, అనేక దేశాలలో ప్రకటిస్తూనే ఉన్నారు. ఒక వాక్యాన్ని మనం వాక్యాన్ని ధ్యానం చేసుకునే ముందు నా గురించి కొన్ని విషయాలు నేను చెప్పాలని ఆశపడుతూ ఉన్నాను. ప్రభువు సెలవిచ్చారు తన శిష్యులకు, అలాగే జనసమూహాలకి, ప్రజలందరికీ కూడా యేసుక్రీస్తు వారు ఏం సెలవిచ్చారంటే, మీరు సర్వలోకానికి వెళ్ళి సర్వసృష్టికి సువార్తను ప్రకటించండి అని చెప్పారు. అందులో భాగంగా నా వంతుగా నేను ఈ టీవీ ద్వారా మరి ప్రపంచానికి ఈ యొక్క వార్తలు తెలియచేయటానికి నేను ఎంతో సంతోషపడుతూ ఉన్నాను. నేను ఒక మారుమూల గ్రామంలో, ఒక పల్లెటూరులో నేను పుట్టాను. పుట్టి యవనస్తుడిగా ఉన్నప్పుడు దగ్గరలో ఉన్నటువంటి సంఘములో వెళ్ళి అక్కడ అక్కడ వాయిద్యాలు అది వాయిస్తూ ఉంటే నేను అక్కడే కూర్చుని వాటిని చూస్తూ అలా ఉండిపోయేవాడిని. నేను కూడా అది కొట్టాలి అనేటువంటి ఆ విధంగా నేను ప్రతిరోజు కూడా మందిరానికి వెళుతూ ముందు వాయిద్యం మీద మనసు పెట్టాను. ఆ తర్వాత వాళ్ళు చెప్పేది విని నేను రక్షించబడ్డాను ప్రియులారా. ఆ విధంగా దేవుడు నాకు రక్షణ ఇచ్చాడు యేసుక్రీస్తు. మరి నేను సొంత రక్షకునిగా నేను అంగీకరించి నా పాపాల నుండి నేను విడుదల పొంది యేసుక్రీస్తు ప్రతి పాపము నుండి నన్ను విడుదల చేస్తాడు, చేశాడు అని నేను నమ్మాను. దానికి తగ్గట్టుగా బాప్తిసం తీసుకొని ఈరోజు యేసుక్రీస్తు సాక్షిగా మీ ముందు నిలబడ్డాను. వాక్యాన్ని మనం ధ్యానం చేద్దాము. లూకా సువార్త రెండవ అధ్యాయము పదకొండవ వచనంలో దూత గొల్లలతో చెప్తుంది. ఏం చెప్తుందంటే, నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు అని. రక్షకుని యొక్క పుట్టుకను గూర్చి సాక్షాత్తు దేవదూత వచ్చి మనుషులతో మాట్లాడుతుంది ప్రియులారా. మరి దేవునికి నరులకు మధ్యవర్తి పుట్టాడు అనేటువంటి విషయాన్ని గొల్లలకు చెప్తుంది. ఇదిగో మీ కొరకు పుట్టాడు ఆయన. తిమోతి పత్రికలో అపోస్తలుడైనటువంటి పౌలు గారు మాట్లాడుతూ, దేవుడు ఒక్కడే, అలాగే దేవునికిని నరులకును మధ్యవర్తి కూడా ఒక్కడే, ఆయన ప్రభు అయిన యేసు అని. ఇదిగో ఇది మీకు ఆనవాలు, పొత్తిగుడ్డలతో ఒక శిశువు చుట్టబడి ఉండుట మీరు చూస్తారు అని చెప్పేసి ఆనవాలు చెప్పి అలా పంపించింది. వాళ్ళు వెళ్ళారు, చూశారు, పూజించిన సంగతి మనందరికీ తెలుసు. ఇప్పుడు నేను మీతో మాట్లాడాలేటువంటి విషయం ఏంటంటే, యేసుక్రీస్తు ఎందుకు పుట్టారు? ప్రపంచానికి మనం చెప్పవలసిన బాధ్యత మనకుంది ప్రియులారా. ఎందుకు యేసుక్రీస్తు వారు పుట్టారు అని ఆలోచించగలిగితే, యేసుక్రీస్తు వారు పుట్టడానికి కొన్ని కారణాలు చూద్దాం ఎందుకు పుట్టారని. లూకా సువార్త తొమ్మిదో అధ్యాయం పదో వచనం మనం గమనించినట్లయితే, నశించిన దానిని వెతికి రక్షించడానికి యేసుక్రీస్తు వారు పుట్టారు. ఇదిగో రక్షకుడు వచ్చారు అని దేవుని వాక్యం చెప్తుంది ప్రియులారా. నశించిన దానిని అంటే ప్రపంచంలో మనుషులందరూ నాశనం వైపు వెళ్ళిపోతూ ఉన్నారు. నాశనం వైపు వెళ్ళిపోతూ ఉన్న వాళ్ళు వెదకి మరీ రక్షించడానికి యేసుక్రీస్తు వారు వచ్చారట. యేసుక్రీస్తు వారు మరి ఆ విధంగా నశించిన దాన్ని వెతికి రక్షించినప్పుడు రక్షణ పొందినటువంటి నీవు నేను కూడా నశించిపోయేటువంటి వారిని వెదకి వాళ్ళు ఎక్కడున్నారో వెతికి వాళ్ళని రక్షించవలసిన బాధ్యత మనకు లేదంటారా ప్రియులారా? యేసుక్రీస్తు ఎవరి కోసం పుట్టాడు? మన కోసం పుట్టారు. మరి మనం ఎందుకోసం పుట్టాం? రక్షించబడినటువంటి నీవు, రక్షించబడినటువంటి నేను, మనం కూడా ఎందుకు పుట్టామంటే నశించిన దానిని వెదకి రక్షించడానికి మనం పుట్టాము. కాబట్టి మనము కూడా నశించిపోయేటువంటి వారిని వెదకి, ఎక్కడ ఉన్నారు? నీ కుటుంబంలో ఉన్నారా? నీ వీధిలో ఉన్నారా? వేరే ఊరిలో ఉన్నారా? మొదట నీ రక్త సంబంధులు, తర్వాత నీ ఇరుగువారు పొరుగువారు వాళ్ళని ప్రేమించి వాళ్ళని వెతకాలి. నువ్వే వెతికి వాళ్ళని రక్షణలోకి నడిపించవలసిన బాధ్యత ఉందని. ఇంకా యేసుక్రీస్తు వారు ఎందుకు వచ్చారు? మత్తయి సువార్త ఒకటో అధ్యాయం ఇరవై ఒకటో వచనం మనం గమనించగలిగితే, వారి పాపముల నుండి ఆయనే రక్షించును, ఆయనకు యేసు అని పేరు పెట్టబడును అనేటువంటి మాట మనం అక్కడ చూస్తాం. యేసు అనగా రక్షకుడు. ఆ రక్షకుడు ఏం చేస్తాడట? ఆయన మన పాపముల నుండి, వారి పాపముల నుండి ఆయనే రక్షించును. కాబట్టి రక్షించడానికి యేసు అనగానే రక్షకుడు. బాప్తిసం పొందినటువంటి నీవు, రక్షించబడినటువంటి నీవు కూడా, బాప్తిసం పొందిన నీవు యేసుక్రీస్తును ధరించి ఉన్నావు. కాబట్టి నీవు కనిపించకూడదు. అపోస్తలుడైన పౌలు తన పత్రికల్లో వ్రాస్తూ, బాప్తిసం పొందినటువంటి మీరు క్రీస్తును ధరించి ఉన్నారు. కొంతమంది నాటకాలు వేస్తూ లేదా సినిమాలు వేస్తూ ఒక పాత్రలో మునిగిపోతూ ఉంటారు. ఆ పాత్రలో ఆ పాత్రధారుడు కనిపిస్తాడు కానీ ఆ వ్యక్తి కనిపించడు. అలాగే ప్రియులారా, మనం కూడా వ్యక్తిగతంగా మనం కనిపించాలి. నేనెంత నేనంత అని మన గొప్పలు మనం ఉంచుకోకూడదు ప్రియులారా. యేసుక్రీస్తు మనలో కనిపించాలి. యేసుక్రీస్తు చేసినట్టుగా మనం చేయాలి. యేసుక్రీస్తు ప్రకటించినట్లుగా మనం ప్రకటించాలి. యేసుక్రీస్తు జీవించినట్టుగా మనం జీవించాలి. ఎందుకంటే యేసుక్రీస్తు మనకు చెప్పాడు, మీరు సర్వలోకమునకు వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించండి. సువార్త ప్రకటించడానికి మంచి అనువైనటువంటి సమయం ఏదో చెప్పు చెప్పనా ప్రియులారా, డిసెంబర్ నెలంతా కూడా నీవు ఎక్కడ ఏ విధమైనటువంటి చిన్న సమావేశం చేసినా అది సందర్భానుసారంగా అందరికీ నీ ఇరుగుని వారిని, పొరుగు వారిని అందరినీ పిలిచి చక్కగా వారికి మంచి ఆతిథ్యం ఇస్తూ ఒక చిన్న మీటింగ్ పెట్టుకొని యేసుక్రీస్తు గురించి చెప్పు, చాలా చక్కగా వింటారు. ప్రియులారా, మరొక విషయం చూద్దాము. మరి ఎందుకు ఈ లోకానికి యేసుక్రీస్తు వచ్చారు అని మనం ఆలోచించగలిగితే, యోహాను శిష్యులు యేసుక్రీస్తు దగ్గరకు యోహాను శిష్యులను పంపించి ఆయన ఎవరు, రాబోయేవాడు నువ్వేనా కాదని డౌట్గా పంపించాడు ప్రియులారా. బాప్తిసం ఇచ్చేటువంటి యోహాను గారు ఏమని పంపించారంటే, ఎవరు నీవు, రాబోయేవాడు అంటే నీ వాడు నీవేనా కాదా అనేటువంటి విషయం తెలుసుకోవడానికి పంపిస్తే యేసుక్రీస్తు వారు ఏమ ఏమని సమాధానం చెప్తున్నారో చూడండి ప్రియులారా. మత్తయి సువార్త పదకొండో అధ్యాయం ఐదో వచనంలో నేను చెప్పేటువంటి ఈ మాటలు ఈ బాప్తిస్మిచ్చి యోహాను గారికి చెప్పండి. ఆయన ఇదిగో గుడ్డివారు చూపు పొందుతున్నారు, కుంటివారు నడుచుచున్నారు, కుష్టువారు శుద్ధులగుచున్నారు, చెవిటివారు వినుచున్నారు, చనిపోయిన వారు లేపబడుచున్నారు, బీదలకు సువార్త ప్రకటింపబడుచున్నది అని. గుడ్డివారు చూడటం, కనులుండి కూడా గుడ్డివారుగా ఉన్నారండి. యేసుక్రీస్తు రక్షకుడు అని చెబితే యేసుక్రీస్తుని చూడలేనటువంటి, రక్షకుడుగా చూడలేనటువంటి వాళ్ళు ఉన్నారు. మరి నడవగలిగినటువంటి కాళ్ళు ఉండి కూడా దేవుని కొరకు నడవలేనటువంటి వాళ్ళు ఉన్నారు ప్రియులారా. దేవుని తెలిసి ఎరగనటువంటి వారు ఉన్నారు. దేవుడు అంటే యేసుక్రీస్తు అంటే తెలియనటువంటి వాళ్ళు ఉన్నారు. యేసుక్రీస్తు ఎందుకు ఈ లోకానికి వచ్చాడంటే నీకు నిత్య జీవాన్ని ఇవ్వటానికి. ఆ నిత్య జీవం అనేది నిన్ను పరలోకానికి నడిపిస్తుంది.
నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవము అని యేసుక్రీస్తు వారు అన్నారు. యేసుక్రీస్తు వారు అన్నారు నేనే మార్గము అని. దేనికి మార్గమైనా? పరలోకానికి. పరలోకం మనిషి చేరాలంటే నేనే మార్గము, నేను సత్యము అంటే నేను వాక్యాన్ని, నేనే జీవాన్ని, నేను జీవాన్ని ఇచ్చేటువంటి వాడను అని అని చెప్పారు ప్రియులారా. కాబట్టి గుడ్డివారు చూపు పొందుతున్నారు, కన్నులుండి కూడా చూడలేనటువంటి వాళ్ళు మనలో ఎంతోమంది ఉన్నారు ప్రియులారా. మరి యేసుక్రీస్తుని యేసుక్రీస్తుగా, యేసుక్రీస్తు ఎందుకు పుట్టాడో కూడా తెలిసి కూడా గమనించలేనటువంటి వాళ్ళు ఉన్నారు. ఆ విధంగా తెలిసి ఆనాడు గొల్లలు సమాచారం చెప్పగానే పరుగు పరుగున వెళ్ళి యేసుక్రీస్తు దగ్గరికి వెళ్ళి పూజించారు. మరొక విషయాన్ని మనం గమనించగలిగితే జ్ఞానులు వేరే దేశంలో ఉన్నారండి. ఆ జ్ఞానులు ఎలా యేసుక్రీస్తుని తెలుసుకున్నారు? ఆ జ్ఞానులకు సమాచారం ఎవరు నోటితో చెప్పలేదే, కానీ వాళ్ళు గ్రంథాలు పరిశీలించారు, లేదా ఆకాశంలో ఉన్నటువంటి ఒక నక్షత్రాన్ని చూసి ఆ నక్షత్రము యేసుక్రీస్తు పుట్టాడు అనేటువంటి విషయాన్ని వాళ్ళు గమనించి, రక్షకుడు యూదుల రాజుగా పుట్టినటువంటి ఆ యేసు యూదుల రాజుగా పుట్టాడనేటువంటి విషయాన్ని వాళ్ళు గమనించి, యూదుల రాజు ఎక్కడ పుడతాడు? యెరూషలేములోనే పుడతాడు, మళ్ళీ రాజుగారి మరి గృహంలోనే రాజుగారి ఇంటే పుడతాడని ఆనాడు రాజుగా ఉన్నటువంటి యూదుల రాజుగా ఉన్నటువంటి హేరోదు గారి దగ్గరికి వెళ్ళినప్పుడు ఆయన అంటూ ఉన్నాడు కదా, యేసు ఎక్కడ పుట్టును అని పరిసయ్యులను, శాస్త్రులను, ధర్మశాస్త్రోపదేశకులను వాళ్ళు అడిగినప్పుడు వాళ్ళు చెప్పారు, యూదయ బెత్లెహేములోనే. ఆ యూదయ బెత్లెహేములోనే అన్నప్పుడు మీరు వెళ్ళండి, నేను వస్తానని చెప్పేసి అని వాళ్ళు పంపించి ఆయన కుయుక్తిగా ఆలోచించాడు. విషయం వదిలేసండి. జ్ఞానులు వెళ్ళి యేసుక్రీస్తుని ఆరాధించారు. ఆరాధించి కానుకలను సమర్పించారు. సాంబ్రాణి, బోళము, బంగారు ఈ మూడు కూడా రాజరికానికి, ఆయన సువార్త ప్రకటించేటువంటి ఆ ప్రకటనకు, ఆయన మరణానికి, ఆయన పునరుద్ధానికి సాదృశ్యంగా ఉన్నాయి ప్రియులారా. ఆ తర్వాత చెవిటి వాళ్ళు వింటూ ఉన్నారు. మనం వింటూ ఉంటాం కానీ గమనించం, చూస్తూ ఉంటాం కానీ గమనించం, గ్రహించం. చనిపోయిన వారు లేపబడుతున్నారు. చనిపోయిన వాళ్ళు లేపబడటం ఏంటి ప్రియులారా? చనిపోయిన వాళ్ళు లేపబడటం అంటే, ఇదిగో నీవు బ్రతికి ఉన్నావన్న పేరు మాత్రం ఉంది కానీ నీవు మృతుడవే అనేటువంటి వాక్యము సెలవిస్తూ ఉన్నది. మనుషులందరూ చనిపోతున్నారు. పాపము వలన చనిపోతే పాపము వలన వచ్చేటువంటి జీతము మరణము. కాబట్టి మనిషి మరణములో ఉన్నాడు. ఆ మనిషి అదే స్థితిలో చనిపోతే మరణానికి వెళ్ళిపోతాడు. మరణించిన తర్వాత నరకానికి వెళ్ళిపోతాడు ప్రియులారా. అంటే జీవం లేకపోతే నా పరలోకానికి వెళ్ళలేడు. జీవం ఉంటేనే పరలోకానికి వెళ్ళగలడు. కాబట్టి ఆ జీవాన్ని నేను ఇవ్వడానికి వచ్చాను. కాబట్టి తీసుకునేటువంటి అర్హత నీకు ఉందా లేదా ఆలోచించు. ఎలా తీసుకోవాలి? ఆయన పిలిచి అడిగితేనే ఇస్తాడు తప్ప అడగకపోతే ఎవడు ప్రియులారా? ఎవరినైనా అమ్మ ఒక గ్లాసు మంచినీళ్ళు ఇవ్వండి అని అండి అడిగితే ఇస్తారా? అడగకుండానే బాబు నీకు దాహం అవుతుందని ఎవరు చెప్పగలరండి?
దేవుడికి అన్నీ తెలుసు, కానీ రక్షణ మాత్రం నీవు అడిగి తీసుకోవాలి ప్రియులారా. అడగకపోతే వచ్చేది కాదు. కాబట్టి నోరు తెరిచి అయ్యా నాకు రక్షణ కావాలి, అందుకే రక్షించడానికి, రక్షణ పొందడానికి నేనేం చెయ్యాలి అని జైలు అధికారి అడిగాడు కదా. అయ్యా రక్షించబడడానికి, రక్షణ పొందడానికి నేనేం చెయ్యాలి అంటే యేసుక్రీస్తునందు విశ్వాసముంచుము, అప్పుడు నీవును నీ ఇంటి వారును రక్షణ పొందుదురు. కాబట్టి విశ్వాసము ఏమని విశ్వసించాలి? యేసుక్రీస్తు నా పాపముల కొరకు పుట్టాడు, నా పాపముల కొరకు చనిపోయాడు, నా పాపముల కొరకు తిరిగి లేచాడు. అంటే యేసుక్రీస్తు పుట్టింది ఎందుకు? నీ పాపముల నుండి నిన్ను విడిపించడానికి. యేసుక్రీస్తు చనిపోయింది ఎందుకు? నీ పాపాల్ని భరించడానికి. యేసుక్రీస్తు తిరిగి లేచింది ఎందుకు? జీవాన్నిచ్చి నిన్ను లేపి పరలోకానికి నడిపించడానికి. నీవు రక్షింపబడ్డావు, మంచిదే. మరి నీ కుటుంబంలో ఉన్న నీ భర్త, నీ భార్య, నీ పిల్లలు రక్షింపబడ్డారా? లేదే. మరి వాళ్ళని ఎవరు రక్షిస్తారు ప్రియులారా? వాళ్ళకి రక్షణ ఎవరిస్తారు? నీ పిల్లలకు నువ్వు రక్షణ మార్గంలో నువ్వు నడిపించవలసిన బాధ్యత నీకున్నది. నీ భర్తను లేదా నీ భార్యను, నీ బంధుమిత్రులను, వాళ్ళను కూడా రక్షణలోనికి నడిపించవలసినటువంటి బాధ్యత నీ మీద ఉంది. ఆయన భుజముల మీద రాజ్యభారం ఉండును. ఏ రాజ్యభారం ప్రియులారా? మనలందరినీ కూడా రక్షణలోనికి నడిపించేటువంటి రాజ్యభారము. ఈ రాజ్యాన్నంతా పోగు చేసి దేవుడు తన దేవునికి అప్పగించును. యేసుక్రీస్తు వారు దేవుని తండ్రి అయినటువంటి దేవునికి రాజ్యాన్ని అప్పగించును. ఎప్పుడు అప్పగిస్తాడు? అందరూ ఈ యొక్క లోకము అంతమైపోయేటప్పుడు అందరినీ కూడా ఎవరైతే రక్షణ పొందారో వారందరినీ కూడా రాజ్యాన్ని అప్పగించడానికి. ఈ లోపుగా ఎప్పుడు దేవుని యొక్క రాకడ మరలా యేసుక్రీస్తు రెండవసారి ఎప్పుడు వస్తారో మనకు తెలియదు. కాబట్టి బ్రతికి ఉండగానే, మనకు సమయం ఉండగానే ప్రతి ఒక్కరు కూడా ఈ సందర్భాన్ని ఆధారంగా చేసుకుని సువార్త ప్రకటించవలసిన వారముగా మనం ఉన్నాం. యేసుక్రీస్తు ఎందుకు పుట్టాడు? పాపులను రక్షించడానికి. యేసుక్రీస్తు ఎందుకు పుట్టాడు? మరి మనుషులను జీవం కలిగించి జీవ మార్గంలో నడిపించడానికి. కాబట్టి ప్రియులారా, యేసుక్రీస్తు జన్మించినట్లు ఎవ్వరూ జన్మించలేదు ప్రియులారా. ఎంతోమంది మహానుభావులు పుట్టారు. మరి కాలము అనేది మనం గుర్తించడానికి, కాలం అనేది మనము లెక్కించడానికి యేసుక్రీస్తుని ఎందుకు మధ్యలో పెట్టారు అంటే, అప్పటి వరకు కూడా క్రీస్తు పూర్వము అన్నారు, అప్పటి వరకు కూడా క్రీస్తు శకము అన్నారు. ఎప్పుడైతే యేసుక్రీస్తు వారు చనిపోయి తిరిగి లేచిన తర్వాత అనేకులు యేసుక్రీస్తు గొప్ప వ్యక్తి అని, యేసుక్రీస్తు చనిపోకముందు యేసుక్రీస్తుని కూడా చాలా తక్కువ అంచనానే వేశారు, అందరిలాంటి మనిషి అనుకున్నారు. యేసుక్రీస్తు తిరిగి లేచిన తర్వాత నలభై దినాలు వారి వారి యొక్క శిష్యులకు కనబడుతూ అనేక విషయాలు చెప్పి వాళ్ళ కళ్ళ ముందే ఆరోహణమై వెళ్ళినప్పుడు అనేకులు గమనించి యేసుక్రీస్తుకు ముందు యేసుక్రీస్తుకు తరువాత అని లెక్కలు వేశారు. ఎందుకంటే యేసుక్రీస్తు గొప్ప వ్యక్తి, యేసుక్రీస్తు యొక్క పుట్టుక గొప్ప పుట్టుక ప్రియులారా. కాబట్టి ఆ విధంగా పుట్టినటువంటి వాళ్ళు ప్రపంచంలో ఎవరు లేరు. ఎంతోమంది పుట్టారు, ఎంతోమంది జీవించారు, ఎంతోమంది కీర్తి ప్రతిష్టలు పొందారు. కానీ అందరూ సమాధికి వెళ్ళిపోయారు, అందరూ సమాధి చేయబడ్డారు, అందరూ మట్టిలో కలిసిపోయారు. కానీ యేసుక్రీస్తుకు ఉన్నటువంటి ఒక్క విషయం ప్రపంచంలో ఎంతమందికి ఎవరికీ లేదు ప్రియులారా. ఏంటి ఆ విషయం అని ఆలోచిస్తున్నారా? అందరిలో పుట్టారు కదా, పుట్టినట్టే అందరూ పుట్టారు. యేసుక్రీస్తు కూడా అలాగే పుట్టాడు. నీవు దయ్యం పట్టిన వాడవు అన్నారు ఆయనే, రక్షకుణ్ణే. అనేక మంది యేసుక్రీస్తుని దూషించారు, కొరడాలతో కొట్టారు, సిలువ వేశారు అందరిలాగానే. కానీ అందరూ సిలువ మీద ఉన్నటువంటి వాళ్ళు, సిలువ మరణం కాకుండా ఇతర మరణాల్లో ఉన్నటువంటి వాళ్ళు కూడా చనిపోయారు, సమాధి చేయబడ్డారు. యేసుక్రీస్తు కూడా సమాధి చేయబడ్డాడు. కానీ ప్రియులారా, సమాధిలో ఆ సమాధి మూడు దినాల కంటే ఎక్కువగా ఉంచుకోలేకపోయింది ప్రియులారా. మూడు దినాల కంటే ఎక్కువ ఆ సమాధి తను ఉంచుకోలేకపోయింది. యేసుక్రీస్తు వారు తిరిగి లేచి మగ్దలేని మరియకు ముందుకు కనిపించడం మనకు తెలుసు. అలా తిరిగి లేవటం ద్వారా ప్రపంచ చరిత్రలో ఎవ్వరికి లేనటువంటి ఒక మహా గుర్తింపు యేసుక్రీస్తు వారికి వచ్చింది. క్రీస్తు ముందు, క్రీస్తు తర్వాత. క్రీస్తు పుట్టినట్టు ఎవరు పుట్టలేదు, క్రీస్తు జీవించినట్లు ఎవరు జీవించలేదు, క్రీస్తు బ్రతికినట్లు ఎవరు బ్రతకలేదు ప్రియులారా. నాలో పాపము ఉన్నదని మీలో ఎవరు నిరూపించగలరు అనేటువంటి మాట ప్రపంచంలో ఎవరన్నా అనగలిగారండి? నీవు నేను అనలేమండి. ఎందుకంటే మనం పాపులము, పాపం నుండి రక్షించబడ్డాము. కాబట్టి యేసుక్రీస్తు వారు ఏమన్నారు? ఛాలెంజ్ చేశారు, నాలో పాపం ఉన్నదని మీలో ఎవరు నిరూపించగలరు? ఎవరు నిరూపించలేకపోయారు. కాబట్టి పాపము లేనివాడుగా యేసుక్రీస్తు జీవించాడు. యేసుక్రీస్తు అనేకులకు మాదిరికరంగా ఉన్నాడు. యేసుక్రీస్తు ఎందుకు ఈ లోకానికి వచ్చాడంటే ఒక మాదిరిని చూపించడానికి. యేసుక్రీస్తు ఎందుకు వచ్చాడంటే ఒక మాదిరిని చూపించడానికి. కాబట్టి యేసుక్రీస్తు జీవించినట్టు నీవు జీవించాలి, యేసుక్రీస్తు బ్రతికినట్లు నీవు నేను బ్రతకాలని, యేసుక్రీస్తు చనిపోయినట్లు మరి ఆయనైతే చాలా హింసలతో బాధలతో చనిపోయాడు, నీవు కూడా ప్రతిదినము తన సిలువనెత్తుకొని నన్ను వెంబడించాలని ఆయన కోరుకుంటూ ఉన్నాడు ప్రియులారా. కాబట్టి ఈ యొక్క క్రిస్మస్ సీజన్లో ప్రతి ఒక్కరూ యేసుక్రీస్తు యొక్క జన్మదినాన్ని ప్రకటించండి. యేసుక్రీస్తుని గురించి అనేకులకు పరిచయం చేయండి. ఆయన ఒక ఆజ్ఞ ఇచ్చాడు, మీరు సర్వలోకమునకు వెళ్ళి సర్వసృష్టికి సువార్తను ప్రకటించమని. కాబట్టి ప్రియులారా, యేసుక్రీస్తు యొక్క పుట్టుక ఒక ప్రత్యేకమైనది. యేసుక్రీస్తు పుట్టుక సందర్భంగా అనేకులకు అనేకులని, మిత్రులను, బంధువులను, స్నేహితులను అందరినీ పిలిచి ఆ రోజు దేవుని వాక్యాన్ని వినిపించండి, దేవుని యొక్క మాటలు వారికి వినిపించండి, దేవుని యొక్క సాక్ష్యము వారికి వినిపించి, దేవుని వాక్యాన్ని వినిపించి అనేకులకు సువార్తను ప్రకటించి యేసుక్రీస్తు వాళ్ళ హృదయాలలో జన్మించే విధంగా వాళ్ళు కూడా యేసుక్రీస్తుకి మరి విధేయులుగా సువార్తకు లోబడేటువంటి వారుగా ఉండడానికి మీ వంతు ప్రయత్నం. తప్పకుండా మనందరం కూడా యేసుక్రీస్తు చేసినటువంటి గొప్ప త్యాగానికి మనందరం కూడా సాక్షులు ప్రియులారా. యేసుక్రీస్తు వారు ఒక గ్రామానికి వెళ్ళినప్పుడు అక్కడ ఒక కట్టబడినటువంటి గాడిదను ఆయన చూశారు. యేసుక్రీస్తు ఎందుకు వచ్చారు అనేటువంటి విషయాన్ని మనం ఆలోచించగలిగితే, యేసుక్రీస్తు వారు వెళ్ళినప్పుడు ఒక గాడిదను ఆయన కట్టబడినటువంటి గాడిదను ఆయన చూసి ముందుగానే చెప్పారు, మీరు వెళ్ళండి, మీరు వెళుతూ ఉన్నప్పుడు నీళ్లకుండా మోసుకున్నటువంటి వ్యక్తి వస్తారు, ఆ ఇంటికి వెళ్ళండి అని చెప్పాడండి. భవిష్యత్తు ఎరిగినటువంటి దేవుడు యేసుక్రీస్తు వారు. భవిష్యత్తు ఎరిగినటువంటి ఆయన మీరు వెళ్ళండి, మరి ఎక్కడ విందు సిద్ధపరచాలన్నప్పుడు వెళ్ళండి, అక్కడ కట్టబడినటువంటి ఒక గాడిద కనిపిస్తుంది. ఆ గాడిద కనిపించినప్పుడు ఆ గాడిదని విప్పుకుని వచ్చేయమని చెప్పాడండి. అంతేగాని మీరు వెళ్ళి ఆ యజమానుని యొక్క పర్మిషన్ తీసుకోమని చెప్పలేదండి. యజమానుని యొక్క పర్మిషన్ తీసుకోమని చెప్పలేదండి. యేసుక్రీస్తు వారు వెళ్ళి ఆ గాడిదని, కట్టబడినటువంటి గాడిదను తీసుకొని వచ్చేయమని చెప్పారు. వీళ్ళు వెళ్ళారు. ఆ కట్టబడినటువంటి గాడిదని ఎవరన్నా ఒకళ్ళు ఎందుకు విప్పుతున్నారు అని మిమ్మల్ని అడిగితే ఒకే మాట చెప్పమన్నాడు ప్రియులారా, ఇది ప్రభువునకు కావలసి ఉన్నది అని ఒక్క మాట చెప్పండి, వాళ్ళు ఏమీ అనరు, మిమ్మల్ని తోలుకెళ్ళమని చెప్తారు అని. ఆ విధంగా వెళ్ళారు. ఆ కట్టబడినటువంటి గాడిదను విప్పి తోలుకుని వచ్చారు. తోలుకుని వచ్చినప్పుడు ఆ అప్పటి వరకు కూడా గాడిద బంధకాలతో కట్టబడి అక్కడే ఉన్నది ఆ గాడిద. ఆ గాడిదకు విలువ లేదు. ఆ గాడిదని తీసుకొచ్చిన తర్వాత ఈ గాడిద ఎందుకోసము అంటే ప్రభువునకు కావలసి ఉన్నది అన్నారు. అంటే ప్రభు దాని మీద ఎక్కి కూర్చుంటాడు, అది వాహనంగా ఉంటుంది. ఆ గాడిదను ఎక్కి, భారవాహకమైనటువంటి ఆ గాడిదను ఎక్కి యెరూషలేములకు ఆయన వెళ్ళడానికి. అయితే ఆ గాడిదను మనం ఒక్కసారి పరిశీలన చేసినట్లయితే, కట్టబడినటువంటి గాడిదను ఎప్పుడైతే ప్రభువు కొరకు తీసుకుని వచ్చారో, తీసుకుని వచ్చినటువంటి ఆ ప్రభువు కొరకు తీసుకొచ్చిన వచ్చినటువంటి ఆ గాడిదకు అలంకారం వేశారు ప్రియులారా. అప్పటి వరకు కూడా దాన్ని అలంకరించలేదు. దాని మీద మంచి బట్ట వేశారు. బట్ట వేసిన తర్వాత యేసుక్రీస్తు వారు దాని మీద కూర్చున్నారు. యేసుక్రీస్తు వారు కూర్చునేసరికి గాడిదకి అందం వచ్చింది. ఎప్పుడైతే యేసుక్రీస్తు వారు ఆ గాడిద మీద కూర్చున్నారో, ఆ గాడిద ముందు నడవడానికి ఆ గాడిద అప్పటి వరకు కూడా మట్టి రోడ్డు మీదే, పొలాల్లోనూ మట్టి రోడ్ల మీద నడిచినటువంటి ఆ గాడిద ఇప్పుడు ఎక్కడ నడుస్తుందో తెలుసా? అందమైనటువంటి మరి గుడ్డలు, అందమైనటువంటి మరి ఆకులు, ఆకుల మీద ఆ విధమైనటువంటి ఆ బట్టల మీద వాళ్ళు వస్త్రాలు పరిచారటండి. వాటి మీద నడుచుకుంటూ వెళుతుంటే ఎంతో ఆనందం అయిపోతుంది ఆ గాడిదకి. గాడిదకి విలువ వచ్చింది.
ఎందుకు విలువ వచ్చింది? యేసుక్రీస్తు వారు ఆ గాడిద మీద ఎక్కారు కాబట్టి. మనము కూడా ఆ విధమైనటువంటి వారంగా ఉన్నాం ప్రియులారా. మనం ఎప్పుడైతే యేసుక్రీస్తుని ధరిస్తామో, యేసుక్రీస్తుని సువార్తను ఎప్పుడైతే మోసుకుంటూ వెళ్ళిపోతామో అప్పుడు నీకు నాకు విలువ వస్తుంది. అప్పటి వరకు నీకు నాకు విలువ లేదు ప్రియులారా. యేసుక్రీస్తు ఎవరి జీవితాల్లోకి వస్తారో వాళ్ళకు విలువ. యేసుక్రీస్తు ఎవరి జీవితాల్లోకి వస్తే వాళ్ళ జీవితంలో ఎంత అప్పటి వరకు చూడనటువంటి ఎన్నో గొప్ప విషయాలు వాళ్ళు చూడగలుగుతారు. వాళ్ళు నడిచినటువంటి నడక మారుతుంది, వాళ్ళ యొక్క స్థితులు మారుతాయి. గాడి స్థితి ఏ విధంగా అయితే మారిందో, ఏ విధంగా అయితే అంతకుముందు కట్టబడి బంధకాల్లో అక్కడక్కడే తిరుగుతూ అక్కడక్కడే తిరుగుతూ ఉన్నటువంటి ఆ గాడిదకు మరి రాజవీధుల్లో రాజమార్గంలో నడుస్తూ ఉన్నప్పుడు పక్కన అందరూ జయ జయలు జయ జయ ద్వానాలు చేస్తూ ఉంటే ఎందుకు జయ జయ ద్వానాలు చేస్తూ ఉన్నారు? యేసుక్రీస్తు వారు ఎక్కారు కాబట్టి, యేసుక్రీస్తు వారు అధిరోహించారు కాబట్టి ఆ గాడిద రాజమార్గంలో నుంచి వెళుతుంది, బట్టల మీద నుంచి వెళుతుంది. అది కాలు నేల మీద పెడతలేదు ప్రియులారా, నేల మీద కాదు, దాని కాలు ఉన్నది, రాజమార్గంలోంచి వెళుతున్నది. కాబట్టి విలువ వచ్చింది. నీకు నాకు విలువ రావాలంటే ఆయన సువార్తను మనం మోసుకుని వెళ్ళిపోతూ ఉంటే నీకు విలువ, నాకు విలువ, మనందరికీ విలువ వస్తుంది. కాబట్టి ఆ విధంగా సువార్తను మనము మోసుకుని వెళ్ళిపోయేటువంటి వారంగా ఉన్నాం ప్రియులారా. యేసుక్రీస్తు ఇంకా ఎందుకు వచ్చారు అని ఆలోచించగలిగితే తండ్రిని భూలోక నివాసులందరికీ కూడా పరిచయం చేయడానికి యేసుక్రీస్తు వారు ఈ లోకానికి వచ్చారు. మీకు ఒక చిన్న విషయం చెప్తాను ప్రియులారా. ఇప్పుడు దేవుడు సాక్షాత్తుగా భూమి మీదకి వచ్చి నరులారా అని మాట్లాడాడు అనుకోండి, ఆయన నడువగా పర్వతములు మైనము కడిగినట్టు కరిగిపోతాయి. ఆయన మాట్లాడితే ఆయన మాటలు పిడుగువలే ఉంటుంది. కాబట్టి ఎవరు వినగలుగుతారు? మోషే పర్వతం మీద నుంచి వస్తూ ఉన్నప్పుడు మోషే నీవు మాతో మాట్లాడు, మేము వింటాం. దేవుడు మాతో మాట్లాడితే మేము వినలేము అన్నారు ప్రియులారా. కాబట్టి మానవులతో దేవుడు మాట్లాడితే మానవులు మరి వినటారా? మానవుల భాషలో మాట్లాడాలి కదా. ఒక చిన్న విషయం మీతో చెప్తాను. చీమలు ఒకరోజు నేను వెళుతూ ఉంటే, రోడ్డు అమ్మట వెళుతూ ఉంటే చీమలు ఒకవైపు నుంచి మరొక వైపుకు రోడ్డు అడ్డంగా వెళ్ళిపోతూ ఉన్నాయి ప్రియులారా. అలా వెళ్ళిపోతూ ఉన్నప్పుడు ఎదురుకుండా లారీ వస్తుంది. ఆ లారీ వచ్చినప్పుడు కొన్ని చీమలు చచ్చిపోతున్నాయి. మరలా ఇంకొక లారీ వస్తుంది, ఈ లోపల కొన్ని అడ్డంగా వస్తున్నాయి, వచ్చిన వచ్చినట్టుగా కొన్ని చచ్చిపోతూ ఉన్నాయి. మరి ఆ చీమలు చావకుండా ఉండాలంటే చీమలతో చెప్పాలి, చీమలారా లారీ వస్తుంది, మిమ్మల్ని తొక్కేస్తుంది, మీరు చచ్చిపోతారు అని మనం చెప్పామనుకోండి, వాటికి వినపడదు. ఇప్పుడు ఎవరి భాషలో చెప్తే చీమలకు అర్థమవుతుంది? చీమల భాషలో చీమలకి చెప్తే అర్థమవుతుంది. అప్పుడు నేనేమవ్వాలి? నేను కూడా ఒక చీమనవ్వాలి. నేను కూడా ఒక చీమను వెళ్ళి చీమల భాషలో, చీమలారా అదిగో పక్క నుంచి లారీ వస్తుంది, లేదా అదిగో ప్ర ప్రమాదం అనేది వస్తుంది, జాగ్రత్త అని చెప్తే అవి వాటి భాషలో చెప్పినప్పుడు అర్థం చేసుకుని జాగ్రత్త పడతాయి, బ్రతుకుతాయి, జీవిస్తాయి. లేదంటే ఏమవుతాయి ప్రియులారా? చనిపోతాయి. కాబట్టి చీమలకు చీమల భాషలో చెప్తే అర్థమవుతుంది. మరి మనుషులకు చెప్పాలంటే మరి మనుషులు నాశనంలోకి వెళ్ళిపోతున్నారు, మనుషులు నరకానికి వెళ్ళిపోతున్నారు, మనుషులు మరి ఆ విధంగా వెళ్ళిపోతున్నారు. కాబట్టి ఎలా చెబితే అర్థమవుతుంది? అందుకే యేసుక్రీస్తు వారు మనుష్య అవతారంగా వచ్చారు. అందరూ తల్లిదండ్రులకు పుడతారు, కానీ యేసుక్రీస్తు వారు కన్యక గర్భమందు పుట్టారు. అంటే యేసుక్రీస్తు కన్యక గర్భములో ప్రవేశించారు, కానీ మనలాగా తల్లిదండ్రులకు పుట్టినట్టుగా ఆయన పుట్టలేదు. ముందే ఆయన పుట్టారు. ఆ పుట్టి తల్లి గర్భము ద్వారా వచ్చి మరలా పరలోకానికి ఆయన ఆహార ఆరోహణమయ్యారు. సామెతల గ్రంథం మనం చూస్తే యేసుక్రీస్తు వారు ఈ సృష్టి కంటే ముందే పుట్టినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ప్రియులారా, యేసుక్రీస్తు మన కోసం పుట్టారు. మన పాపములను భరించడానికి, పరిహరించడానికి, మనల్ని పాపం నుండి విడుదల చేయడానికి, మనలను పరలోకానికి నడిపించడానికి యేసుక్రీస్తు వారు పుట్టారు ప్రియులారా. కాబట్టి యేసుక్రీస్తు వారు మానవ అవతారంలో వచ్చి మానవులకు నరులారా నేను మీకే ప్రకటిస్తున్నాను అని ఆయన తన జీవితకాలంలో సర్వస్వము చివరి రక్తపు బొట్టు వరకు కూడా కార్చి మన కొరకే ఆయన చనిపోయారు. ఎందుకు? నిన్ను రక్షించాలని. ఎవరైనా ఏదైనా ఒక సహాయం చేయాల్సి వచ్చినప్పుడు తన ఆస్తి అంతా ఇస్తాడు, తన బంగారం అంతా ఇస్తాడు. కానీ అంతా ఇచ్చేసిన తర్వాత, అయ్యా నీ సహాయం కొరకు మీరు నాకు ఇల్లంతా ఇచ్చేశారు, అన్ని డబ్బులు ఇచ్చేశారు, కానీ ఒక విషయం అడుగుతున్నానండి, మీ రక్తం కూడా నాకు కావాలండి, ఇచ్చేయండి అంటే ఎవరైనా ఇస్తారా ప్రియులారా? ప్రపంచంలో ఎవరు ఎవరు ప్రియులారా? కానీ ఆ చివరి రక్త బొట్టు వరకు కూడా యేసుక్రీస్తు వారు నీ కోసం నా కోసం మరి చిందించి చనిపోయి మరలా తిరిగి లేచి, అదిగో నేను మీ కొరకు ఏదైతే చేశానో మీరు కూడా నా కొరకు ఆ విధంగా చెయ్యండి అని మనం కూడా ఆ విధంగా చేద్దాం. ఖచ్చితంగా ఈ క్రిస్మస్ సందర్భాలలో ఈ నెలంతా మనము క్రిస్మస్ ద్వారా అనేకులకు సువార్తను ప్రకటిద్దాం, అనేకులను రక్షణలోకి నడిపిద్దాం. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధమైన మా దేవ, జీవాధిపతివైన మా తండ్రి, మీకు వందనాలు తండ్రి. మరి ఈ టీవీ మాధ్యమం ద్వారా ప్రపంచానికి ప్రభువా మేము ఈ యొక్క క్రిస్మస్ సందర్భంగా యేసుక్రీస్తు ఎందుకు పుట్టారనేటువంటి విషయాన్ని మేము చెప్తూ ఉన్నప్పుడు అనేకులు విని ప్రభు రక్షణ పొందడానికి సహాయం చేయండి. విన్నటువంటి వారి హృదయాలలో ప్రభువా నేను రక్షణ పొందాలి, యేసుక్రీస్తు నా కొరకు పుట్టాడు, యేసుక్రీస్తు నా కొరకు జీవించారు, నా కొరకు చనిపోయారు, నా కొరకు తిరిగి లేచారు, నా కొరకు రానై ఉన్నాడు అనేటువంటి విషయాన్ని నిరీక్షణ కలిగి ఈ తండ్రి ప్రభువా ఈ యొక్క టీవీ ద్వారానైనా అనేకులు తెలుసుకుని రక్షణ పొందడానికి సహాయం చేయండి. అవకాశం కల్పించినటువంటి నిరీక్షణ టీవీ వారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్న వారిని దీవించండి. ఇంకా అనేక చోట్ల నాయన అనేక మందికి సువార్తను ప్రకటించేటువంటి మహాభాగ్యం వారికి దయచేయండి. యేసు నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రియులారా, ఈ యొక్క కార్యక్రమాన్ని మీకు అందించడానికి నా వంతు నేను ప్రయత్నం చేశాను. నా వంతు నేను ప్రయత్నం చేసి ఈ యొక్క క్రిస్మస్ ద్వారా అనేకులకు ఈ యొక్క సువార్తను నేను ప్రకటిస్తున్నాను. మీ వంతు కూడా మీరు అనేకులకు సువార్తను ప్రకటించండి. అనేకులను మరి మిత్రులను, బంధుమిత్రులను అందరికీ పిలిచి వారందరికీ సువార్తను ప్రకటించండి. మీ యొక్క జీవితాలలో యేసుక్రీస్తుని యొక్క వెలుగును నింపండి. యేసుక్రీస్తు మీ అందరినీ దీవించునుగాక. మరొకసారి ఈ నిరీక్షణ టీవీ ప్రేక్షకులందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నిరీక్షణ టీవీ వారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి ప్రార్థన అవసరతల కొరకు ఈ క్రింద ఉన్నటువంటి మా నంబర్లు సంప్రదించండి. మాకు మీ యొక్క ప్రార్థన అవసరతలు తెలియచేయండి. మీ కొరకు మేము ప్రార్థిస్తాము. మరి ప్రార్థన యోధులు మీ కొరకు సిద్ధంగా ఉన్నారు. మా సంఘంలో ఉపవాస ప్రార్థనలలోనూ, మరి సంపూర్ణ రాత్రి ప్రార్థనలలోనూ, వ్యక్తిగత ప్రార్థనలలోనూ మీ కొరకు మేము విజ్ఞాపన చేస్తూ ఉన్నాము, ప్రార్థన చేస్తున్నాము. తప్పకుండా ప్రార్థన విజ్ఞాపనల కొరకు, ప్రార్థన అవసరతల కొరకు కింద నెంబర్లు సంప్రదించండి. అందరికీ సెలవు. షాలేం.
చీకటిలో వెలుగై ప్రకాశించుచున్న దైవము, చీకటిలో ఉన్న వారిని వెలిగించుచున్న దైవము, చీకటిలో వెలుగై ప్రకాశించుచున్న దైవము, చీకటిలో ఉన్న వారిని వెలిగించుచున్న దైవము.